హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో మహిళలందరికీ ప్రస్తుతం కొలువు తీరనున్న కొత్త ప్రభుత్వం అయితే కనుక గుడ్ న్యూస్ చెప్పబోతోంది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అంటే ఎలాగో కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త పథకాలు అయితే ప్రవేశపెడతారు. దానికి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకైతే కనుక చంద్రబాబు నాయుడు గారు గన్నవరం విమానాశ్రయం సమీపంలో ఉన్న కేసరపల్లి IT park వద్ద అయితే కనుక ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకారోత్సవం సమయంలో అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకొని కొన్ని సంతకాలు అయితే చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. నేపథ్యంలో మొదట ఏ ఫైళ్ళ మీద సంతకం చేస్తారు, ఏ ఏ పథకాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారని చర్చ అయితే కనుక వినిపిస్తుంది. ప్రధానంగా మూడు ఫైళ్ల మీద చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక సంతకం చేస్తారని అయితే చెప్తూ ఉన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తొలి సంతకం కింద మెగా డిఎస్సిపై మెగా డిఎస్సిపై అయితే కనుక తొలి సంతకం అయితే ఉండబోతుందంటున్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని ఎక్కడెక్కడ టీచర్లకు సంబంధించి పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎక్కడెక్కడ భర్తీ చేయాలి, అలాగే ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి, మొత్తం ఈ లిస్ట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే తెప్పించుకున్నట్లు సమాచారం అధికారుల ద్వారా ఈ లిస్ట్ అంతా కూడా వచ్చేసింది. సో దీనికి సంబంధించి మొదటి సంతకం అయితే ఉండబోతుంది. ఇక రెండో సంతకం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ఈ నెల నుంచి అయితే కనుక నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచడం జరిగింది కాబట్టి అది కూడా ఏప్రిల్ నెల నుంచి పెంచిస్తున్నారు కాబట్టి ఒకేసారి పెన్షనర్లందరికీ ఈ నెల ఏడు వేల రూపాయలు అయితే పెన్షన్ రాబోతుంది. జూన్ నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఒకేసారి ఏడు వేల రూపాయలు అయితే పెన్షన్ వస్తుంది. ఇక జూలై ఇక తర్వాత నెల నుంచి అయితే కనుక అందరికీ కంటిన్యూగా నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్ రానుంది. ఇక అలాగే దివ్యాంగుల పెన్షన్ ఏదైతే ఉంటుందో వారందరికీ కూడా ఒకేసారి మూడు వేల రూపాయలు ఎక్స్ట్రాగా పెంచారు. వారికి మూడు వేలు ఇస్తున్నారు, వారికి ఒకసారి డబల్ చేశారు. వారికి కూడా పెన్షన్ ఒకేసారి అయితే పెరగబోతుంది. ఇక అలాగే మహిళలకు సంబంధించి పద్దెనిమిది ఏళ్ళు దాటి నుంచి యాభై తొమ్మిది ఏళ్లలోపు మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వడానికి ఇప్పటికే కూటమి అయితే కనుక దానికి సంబంధించిన వివరాలంతా కూడా సేకరిస్తున్నారని చెప్తున్నారు. ప్రతి నెల కూడా మహిళలందరి అకౌంట్లలోకి కూడా ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది ఏళ్లలోపు ఉన్నారో వారందరికీ కూడా పదిహేను వందల రూపాయలు అయితే కనుక అకౌంట్లో వేస్తామని ప్రకటించారు. దీనికి సంబంధించిన కసరత్తు కూడా జరుగుతుంది. దీనిపై కూడా త్వరలోనే విధి విధానాలు, అదేవిధంగా కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి అవకాశం ఉంది, ఏంటి అయినా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. టోటల్ మొత్తం అంతా కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక రాబోతున్నాయి. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. ఇక అలాగే మహిళలు మరీ ముఖ్యంగా ఎదురు చూస్తున్న మరో పథకం ఉచిత బస్సు ప్రయాణం, అదే ఎప్పటి నుంచి అనే వివరాలు కూడా చూద్దాం ఒకసారి. ఏపీలో కూటమి పార్టీల విజయం వెనుక టీడీపీ జనసేన ఇచ్చిన సూపర్ సిక్స్ మేనిఫెస్టో కూడా బలంగా పనిచేసిందని అయితే చెప్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు పదే పదే సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లారు. వీటిలో కీలకమైంది ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం.
తాము అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. జిల్లాలతో కూడా సంబంధం లేకుండా ప్రయాణం చేయొచ్చన్నారు. అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఎక్కడైనా ప్రయాణం చేయొచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ విషయంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారని చెప్పి పలువురు టీడీపీ నాయకులు అయితే కనుక ప్రశ్నిస్తున్నారు. మహిళా నాయకులందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ప్రభుత్వ అధికారులు కూడా ఈ విషయంపై ఇప్పటికే దృష్టి పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పూర్తి స్థాయిలో దీనిపై క్లారిటీ వస్తుందని చెప్తున్నారు. ఇప్పటికైతే ఆర్టీసీ ఎండీ నుంచి వివరాలు తెప్పించుకొని ఎట్లా ఈ ప్రాసెస్ అంతా ఎలా చేయాలి, ఉచిత ప్రయాణం అమలు చేస్తే ఆర్టీసీకి వచ్చే నష్టం ఎంత, ప్రభుత్వం భరించాల్సిందెంత, ఇప్పుడున్న బస్సులు సరిపోతాయా లేదా అనే విషయాలన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చిస్తున్నారు. ప్రధానంగా పల్లె వెలుగు బస్సుల వరకు ఉచితాన్ని పరిమితం చేయాలనే ఆలోచన కూడా అధికార వర్గాల నుంచి వినిపిస్తోంది. అంటే మనందరికీ తెలుసు బస్సుల్లో సూపర్ లగ్జరీ, అలాగే ఎక్స్ప్రెస్లు, ఇంకా హైటెక్ బస్సులు ఇలా చాలా రకాలు ఉంటాయి. అయితే పల్లె వెలుగు వరకు కూడా ఉచితమైతే ఇస్తారు. తెలంగాణలో ఇప్పుడు అదే అమలవుతుంది. టీడీపీ నాయకులు కూడా చూచాయిగా పల్లె వెలుగు వరకు పూర్తి స్థాయిలో ఉచితం అయితే ప్రకటించాలని అయితే కనుక చెప్తూ ఉన్నారు. ఎందుకంటే పల్లె వెలుగు వరకు కూడా ఉచితం పరిమితి చేస్తే ఆర్టీసీకి పెద్దగా ఇబ్బందులు ఉండవనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. అయితే ఆ కష్ట నష్టాలపైన కూడా ఇప్పటికే అధికారులు దృష్టి పెట్టారు. సేమ్ ఇదే ప్రాసెస్లో తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో కూడా ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలవుతుంది. అయితే దీంతో ఇక్కడ అక్కడ ఎదురవుతున్న ఇబ్బందులు ఏంటి, అక్కడ ఎన్నెన్ని బస్సులు నడుపుతున్నారు, రోజుకి ఎంతమంది మహిళలు ప్రయాణం చేస్తున్నారు, ఇలా అనేక విషయాలపైన అధికారులు అధ్యయనం చేస్తున్నారు. అంటే అక్కడ ఎదురైన ఇబ్బందులు ఇక్కడ ఎదురవ్వకుండా ఏమైనా కొత్తగా మళ్ళీ మార్పులు తీసుకురావాలా అని దాంట్లో అయితే కనుక పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక మరీ ముఖ్యమైన అంశం ఉచిత బస్సు ప్రయాణం. ఉచిత బస్సు కనుక ప్రయాణం ప్రకటించినట్లయితే ఎదురయ్యే సామాజిక ఇబ్బందులపైన కూడా దృష్టి పెట్టారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఇప్పుడు వీరందరి కుటుంబాలు ఆ రవాణా పైన ఆధారపడి ఉన్నాయి. అదేవిధంగా ట్యాక్సీ, ఇతర వాహనాల రవాణా కూడా సాగుతుంది. రేపు పూర్తి స్థాయిలో ఆర్టీసీని ఉచితంగా తీసుకొస్తే వీటిపైన కూడా ప్రభావం పడుతుంది. ఇది తెలంగాణలో సైతం మనం గమనించాం. ఈ నేపథ్యంలో ఆయా అంశాలపైన కూడా అధికారులు దృష్టి పెట్టారు. ప్రత్యామ్నాయంగా ఆటో, ట్యాక్సీ కార్మికులకు ఏం చేయాలి, వారి నుంచి వారికి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఎలా వ్యవహరించాలనే పైన వాటిపైన కూడా దృష్టి పెట్టారు. ఇక ఇవన్నీ అయ్యి ఆర్టీసీ హామీ అమల్లోకి ఉచితం అమల్లోకి వచ్చేందుకు ఒకటి నుంచి రెండు నెలల సమయం పడుతుందని, దాదాపు దసరా నాటికైతే ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసే అవకాశం ఉంటుందని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి అయితే అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.